Mystic vibration numerology 2024లో 9 ఎలా ఉంటుంది? 9 అనే నెంబర్ వ్యక్తి మీద పనిచేసిన, వెహికల్ నెంబర్గా పనిచేసిన, ఫోన్ నెంబర్లో ఉన్న, మీరు ఉద్యోగంలోకి వచ్చి 9 కానీ 18 కానీ 27 ఏళ్ళు అయినా, ఆర్ఎల్స్ ఏ నెలలో అయినా మీరు 9, 18, 27లో పుట్టినా కనపడకుండా వచ్చే అపాయం నుంచి కాపాడుకోండి. అర్థమైందండి? సరదాగా 12 దాటిన తర్వాత ఔటర్ రింగ్ రోడ్డు ఉంది కదా అని బండికి పని చెప్పి మీ కాలుకి పని చెప్తే ఆ కాలు రేపొద్దున్న హాస్పిటల్లో కట్టుకు వేలాడుతూ ఉంటుంది. సో బీ కేర్ఫుల్ అండి. 9 2024లో కొద్దిగా దాహాన్ని ప్రదర్శిస్తోంది. So be careful. 9కి తలుచుకుంటే డబ్బుకేం కొదవలేదు, 9కి తలుచుకుంటే పొజిషన్కి కొదవలేదు, 9కి వంది మాగదులకి కొదవలేదు. కానీ 2024కి 9కి 2024లో వచ్చే 2, 4, 8 కాకుండా ఇక్కడ వెరీ వెరీ డెడ్లీ వెపన్లా పనిచేస్తున్నది 1, 9. 1 పర్వాలేదండి కొంచెమన్నా, బట్ 6 మాత్రం చాలా చాలా నెగటివ్ పొజిషన్లోకి వెళ్ళింది. కాబట్టి 9లో పుట్టిన వాళ్ళకి 2024 సంవత్సరం అధికారం పోవచ్చు, ఇంకా చాలా రావచ్చు మన మీదకి. ప్రతి నిమిషం టెన్షనే, అన్నిటినీ మించి ప్రమాదం అండి. లైక్ ఎముకలు విరగటం, కీళ్ళు విరగటం, ఆపరేషన్లు, మన శరీరంలోకి మనది కాని వస్తువు మేకులు, గొట్టాలు, రాడ్లు రావడాలు బ్రహ్మాండంగా ఉన్నాయి. ప్లీజ్ దయచేసి 9లో పుట్టిన వాళ్ళు ఏమిటి అని ఒక్కసారి ఆలోచించుకోండి. జరగటానికి సెకండ్ పట్టదు, కోలుకోవడానికి సంవత్సరాలు పడుతుంది. అలాగే ఎవరైతే 9లో పుట్టారో, 9 మాత్రమే, నాట్ 18, 27 అండి. ఎవరైతే 9లో పుట్టారో మీ బర్త్ ఇయర్లో 9 ఉంటే మాత్రం కొంచెం డేంజరస్గా ఉంది, సర్జరీస్ జరిగే అవకాశం ఉంది. బట్ ఎవరైతే 9లో పుట్టారో వాళ్ళకి ఇక్కడ డేట్ ఆఫ్ బర్త్లో ఇయర్ కనుక 8 వస్తే మీరు కొద్దిగా సేవ్ అయిపోయినట్లు. ఎందుకంటే 2024లో ఉన్న ఒకానొక టేబుల్లో 9 కూర్చోట్లేదు, ప్రసక్తే లేదు, కూర్చోట్లేదండి. 9 ఆస్తిని కూడబెట్టచ్చు, 9 డబ్బు సంపాదించవచ్చు, దూకుడుగా ఉండొచ్చు, మాటలో దాన్ని ఏమంటారండి, స్పీడ్ అందామా లేకపోతే కరుకుదనం అందామా, ఓ రకమైన సంథింగ్ ఏదో పెరిగిపోతుంది మాటలు, బాణాల్లా గుచ్చుకుంటాయండి మాట్లాడితే. అఫ్కోర్స్ కావాలండి, ఎందుకు అవసరం లేదు, కావాలి. సో 9 వాళ్ళ మాట తీరుతో జాగ్రత్త, అర్ధరాత్రి తర్వాత ప్రయాణాలతో జాగ్రత్త. కొత్త బైకులు కొన్నాం కదా అని రయ్యమని పరిగెట్టామంటే బైకు పడుకుంటుంది, మనము పడుకుంటాము. So be careful. Money విషయంలో మీకు వచ్చిన నష్టం ఏమీ లేదు, పుష్కలంగా డబ్బు ఉంటుంది. దాన్ని హాస్పిటల్కి ఖర్చు పెట్టడం ఒక్కటే బాధాకరం. తర్వాత పొజిషన్స్ మారుతాయండి. 9లో పుట్టిన వాళ్ళకి పొజిషన్స్ మారుతాయి, పొలిటికల్గా పొజిషన్స్ మారుతున్నాయి.
అనుకోకుండా ఫేమ్లోకి వచ్చేసే వాళ్ళు ఉన్నారు. అసలు పట్టించుకోని వ్యక్తి మన్ని కంట్రోల్ చేసే దాంట్లో కూడా రావచ్చు. ఇది జనరల్గా 9 గురించిన వివరాలు. 9లో మీ గురించి మీరు తెలుసుకోవాలంటే 9కి ఉన్నటువంటి 18, 27 ఉన్నాయి కదండి. 18లో పుట్టిన వాళ్ళు 1లోను చూసుకోండి, 8లోను చూసుకోండి, 9 లక్షణాలు చూసుకోండి. 27లో పుట్టిన వాళ్ళు 2 లక్షణం చూడండి, 7 చూడండి, 9 చూడండి. అప్పుడే మీకు అర్థమవుతుంది. But these are all general characteristics అండి. మీ 9 మిమ్మల్ని ఏం చేయాలని రెడీగా ఉందో, ఏం ఇవ్వాలని రెడీగా ఉందో, who knows? This is all secret. This is mysticism కదండి. సో 2024లో కాస్త జాగ్రత్తగా ఉంటే భయమే లేదు. ఎప్పుడైతే జాగ్రత్తగా ఉండమో యథా రాజా తథా ప్రజ, అంతే కదండి. సో ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.